ఒక సమావేశంలో ఉపన్యాసం సందర్భంగా గురూజీ ముప్పై ఏళ్ల వ్యక్తిని నిలబడమని నిలబడమని అడిగాడు. మీరు హైదరాబాదులోని నెక్లెస్ రోడ్లో నడుస్తుండగా మీ ముందు నుండి ఒక అందమైన అమ్మాయి నడుస్తుంటే మీరు ఏం చేస్తారు అని అడిగాడు. ఆ యువకుడు ఆమెనే చూస్తాను. గురూజీ అప్పుడు అడిగాడు, ఆ అందమైన ముఖాన్ని మీరు ఎంతకాలం గుర్తుంచుకోగలవు చెప్పు. మరో అందమైన ముఖం కనిపించే వరకు. ఆ యువకుడు ఐదు పది నిమిషాలు అన్నాడు. గురూజీ ఆ యువకుడితో ఇప్పుడు ఆలోచించి, మీరు భద్రాచలం నుండి హైదరాబాదుకు వెళ్తున్నారు. నేను మీకు ఒక ప్యాకెట్ పుస్తకం ఇచ్చి ఈ ప్యాకెట్ని హైదరాబాదులో ఒక గొప్ప వ్యక్తికి అందజేయమని చెప్తాను. మీరు ప్యాకెట్ డెలివర్ చేయడానికి హైదరాబాద్లోకి అతని ఇంటికి వెళ్ళారు. మీరు అతని ఇంటిని చూసినప్పుడు అతను పెద్ద మిలి మిలియన్ అని మీకు తెలిసింది. పది కార్లు, ఐదుగు ఐదుగురు చౌకదారు ఇంటి ముందు నిలబడి ఉన్నారు. మీ ప్యాకెట్ యొక్క సమాచారాన్ని లోపలికి పంపితే అప్పుడు వారు స్వయంగా బయటికి వచ్చారు. మీ నుండి ప్యాకెట్ తీసుకున్నారు. మీరు బయలుదేరడానికి సిద్ధమైనప్పుడు మిమ్మల్ని ఆయన పట్టుకొని ఇంట్లోకి తీసుకెళ్లారు. మీ మీ దగ్గర కూర్చొని వేడి ఆహారాన్ని వడ్డించారు. బయలుదేరేటప్పుడు మిమ్మల్ని అడిగాడు. రైల్లో వచ్చానని చెప్పగా అతను డ్రైవర్తో మిమ్మల్ని గమ్యస్థానానికి తీసుకెళ్ళమని చెప్పారు. మీరు మీ గమ్యం చేరుకునే ఆ బిలియన్ నుండి ఫోన్, సోదరా మీరు హాయిగా చేరుకున్నారా అని ఇప్పుడు చెప్పు ఆ ప్రముఖుని ప్రముఖుని మీరు. ఆ యువకుడు అన్నాడు. గురూజీ ఆ వ్యక్తిని చనిపోయే వరకు మనం మర్చిపోలేం. ఇది జీవిత వాస్తవికత. అందమైన ముఖం కొద్దిసేపు మాత్రమే గుర్తుకు వస్తుంది. కానీ మన అందమైన ప్రవర్తన జీవితకాలం ఉంటుంది. నిజమే కదా? ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.